వర్గాలను మోసం చేశాడు. అతను ఇచ్చిన మేనిఫెస్టోలోనే ఏది కూడా అభివృద్ధి చెందలేదు, అభివృద్ధి చేయలేదు. మేము ఒకటే చెప్తా ఉన్నాం, కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు కూటమికి మద్దతు ఇమ్మని, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడుకుందామని, ఈ రాష్ట్ర అభివృద్ధిని కాంక్షించి అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ఈ రాష్ట్రంలో, నేను ముఖ్యంగా ప్రకాశం జిల్లా ప్రజలందరికీ పిలుపునిస్తా ఉన్నాం. ప్రకాశం జిల్లాలో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు, పార్లమెంట్ నియోజకవర్గాలు, ప్రకాశం జిల్లా
మీ ఎమ్మెల్యే గారి పేరు
ఈ దామచర్ల జనార్దన్ గారికి కూడా ఎక్కువ మెజార్టీ తేవాలా, ఎంపీ గారికి కూడా మెజార్టీ తేవాలా.
మాగుంట శ్రీనివాసరెడ్డి.
ఎక్కడ బలిజ సోదరులు ఉన్నా మహిళలు, యువకులు, బలిజలు ఒక్క ఓటు కూడా వైసీపీకి వేయడానికి లేదు. ఇది మా పిలుపు, జాతి పక్షంగా పిలుస్తూ ఉన్నాం. జాతికి ప్రయోజనాలు చేకూర్చేది కూటమి తప్ప వైసీపీ ప్రభుత్వం కాదు, కాదు, కాదు. ముమ్మాటికి ఎందుకు అవసరం అంటే ఈ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగస్వాములు కూడా బలిజలు అవ్వాలి, ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగస్వాములు బలిజలు అవ్వాలి, ఈ రాష్ట్ర ఆకాంక్షించింది బలిజలు కూడా దీంట్లో భాగస్వాములు అయ్యి వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలిపేవలసిన అవసరం ప్రతి ఒక్కరి పైన ఉంది. ఎస్సీలు మోసం చేశాడు, బీసీలు మోసం చేశాడు, మైనార్టీలు మోసం చేశాడు, కాపులను మోసం చేశాడు, బలిజలు మోసం చేశాడు. ఈరోజు నిత్యావసర వస్తువుల దగ్గర నుంచి కరెంటు బిల్లు తొమ్మిది సార్లు పెంచాడు. కరోనాలో కూడా కరెంటు బిల్లు పెంచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అదేవిధంగా పెట్రోల్, డీజిల్, నిత్యావసర వస్తువులు అన్నీ ఈరోజు గ్యాస్ సిలిండర్ ఐదు వందల యాభై రూపాయలు ఉండేది, ఇవాళ పన్నెండు వందలు. ఇలా చూసుకుంటే ఏ వర్గం కూడా వైసీపీ పార్టీకి డిపాజిట్లు రానియకుండా చేయాలని ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అన్ని అభ్యర్థుల్ని మేము బలపరుస్తున్నాం, మేము నెగ్గిస్తాం. అన్ని కాన్స్టిట్యున్సీలు తిరుగుతాం, నూట యాభై నియోజకవర్గాల్లో ఇంచుమించు తిరుగుతున్నాం. అదేవిధంగా ఇరవై మూడు పార్లమెంట్ తిరుగుతున్నాం. అదేవిధంగా ఉమ్మడి పదమూడు జిల్లాలు తిరుగుతుంది కాపు జేఏసీ. ఎందుకు తిరగవలసి వస్తుందంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఏ వ్యక్తి ప్రయోజనాల కోసం కాదు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక చరిష్మా ఉన్న నాయకుడు, చంద్రబాబు నాయుడు గారు కష్టాల్లో ఉంటే జైలుకి వెళ్లి మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు దేశ ప్రపంచాలకే మంచి నాయకుడు అయిన పొత్తు పెట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘమైన రాజకీయాల్లో ఎన్నో రాటుపోట్లు ఆదుకుని రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం అన్ని కులాలకి, అన్ని మతాలకి, అన్ని వ్యక్తులకి సమాన న్యాయం ఇవ్వాలా, రాక్షసుడి పాలన పోవాలా.
రామరాజ్యం రావాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పకుండా ప్రజలు మెలకువగా అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉంది. డబ్బులకు లొంగొద్దు, మందుకు లొంగొద్దు, బిర్యానీ ప్యాకెట్లకు లొంగొద్దు. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం, రాష్ట్రాన్ని రక్షించుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మీ అందరి దగ్గర నమస్కారాలతో సెలవు తీసుకుంటున్నాం. జై కాపు, జై జై బలిజ. అదేవిధంగా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటానికి అందరూ సాయం చేయాలి పత్రికా విలేకరులు కూడా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.